హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. నన్ను చాలామంది రీసెంట్గా అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇండియా నుంచి ట్రై చేస్తే జాబ్ వస్తుందా రాదా? సో ఈ వీడియోలో నేను దాని గురించి బ్రీఫ్గా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చెప్పడానికైతే నేను ట్రై చేస్తాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ చేస్తాను. వీసా, ట్రావెల్, లైఫ్ స్టైల్ అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తాను. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి రియాలిటీ చెక్, అసలు వాస్తవ పరిస్థితి ఏంటి ఇక్కడ అనేది నేను చెప్పడానికి ట్రై చేస్తాను. చెప్పాలంటే ఇండియా నుంచి జాబ్ ట్రై చేయడం, ఇక్కడ జాబ్ రావడం అనేది నియర్లీ ఇంపాసిబుల్. ఇంపాసిబుల్ అని చెప్పట్లేదు, నియర్లీ ఇంపాసిబుల్. చాలా చాలా కష్టం. అండ్ దానికి ఉన్న రీజన్స్ ఏంటంటే, ఫస్ట్ ఇక్కడున్న ఇమిగ్రేషన్ రూల్స్ ప్రస్తుతానికైతే అలా ఉన్నాయి. అంటే ఇండియా నుంచి ఎంప్లాయీస్ని తెచ్చుకోవటం అనేది చాలా చాలా కష్టం. ఎంప్లాయీ ఎంప్లాయర్స్ కంటే కంపెనీ వాళ్ళకి ఎవరైతే జాబ్ సీకర్స్ ఉన్నారో వాళ్ళని వాళ్ళని ఇండియా నుంచి తెచ్చుకోవటం, ఇండియా నుంచి అనే కాదు వేరే కంట్రీస్ నుంచి తెచ్చుకోవటం చాలా కష్టం. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ ఆ పని చేసే వాళ్ళు దొరకకపోతేనే మనం బయట కంట్రీస్ నుంచి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ సో దానివల్ల చాలా కంపెనీస్ థింక్ చేస్తాయి, ఇక్కడ రిసోర్సు దొరికినా దొరకకపోయినా అడ్జస్ట్ అవుతాయి తప్ప ఈ ఇమిగ్రేషన్ రూల్స్ అవన్నీ చాలా కాంప్లికేటెడ్ ఉంటాయి. మళ్ళీ ఇమిగ్రేషన్ ఏజెన్సీకి పే చేయాలి, వీసా ఫీజు ఇవన్నీ ఉంటాయి. సో మళ్ళీ ఇమీడియట్గా జాయినింగ్ కూడా ఉండదు. సో ఈ హజిల్ అంటే ఈ చికాకు మొత్తం ఎవరు పెట్టుకోలేరనమాట. సో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కంపెనీ ఉంది ఇక్కడ మెల్బోర్న్లో, వాళ్ళకి ఎలక్ట్రికల్ ఇంజనీర్ కావాలి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇక్కడ లోకల్ దాంట్లో యాడ్ ఇస్తారు. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఏమో ఉంది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్. ఆ ఫార్టీ ఫైవ్ డేస్లో ఎవరు దొరకకపోతే మీరు ఫారిన్ నుంచి తెచ్చుకోవచ్చు అని రూల్ ఉందన్నమాట. సో తర్వాత ఇంకా ఫారిన్ వర్కర్స్కి వాళ్ళకి వీసా ప్రొవైడ్ చేసి వాళ్ళు ఇక్కడికి రావడానికి ఎంత లేదన్నా ఈజీగా ఒక సిక్స్ మంత్స్ పడుతుంది. సో సిక్స్ మంత్స్ వరకు వాళ్ళ ప్రాజెక్ట్స్ దానికోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఈ స్ట్రగుల్ అంతా కంపెనీస్ యూజువల్లీ ఫేస్ చేయవు, అన్లెస్ మనం highly talented, international recognise recognise skill మన దగ్గర ఉంది, అలాంటి స్కిల్స్ ఉన్న టైంలో అది వేరు. బట్ యూజువల్లీ ఇమిగ్రేషన్ రూల్స్ అయితే లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే అయితే ఫేవర్ చేస్తాయి. అది మన ఇండియన్స్ కానివ్వండి, ఆస్ట్రేలియన్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇక్కడ లోకల్ ఆస్ట్రేలియాలో వర్కింగ్ రైట్స్ ఫుల్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లేని స్కిల్ మీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి అయితే పాసిబుల్ అవుతాయి. అలా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇందాక నేను ఎగ్జాంపుల్లో ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ ఇక్కడ లేరా అంటే అది ఆలోచించుకోవాలి మనం. అంటే మనకంటే టాలెంటెడ్ మన ఇండియాలో ఉన్నప్పుడు మనకంటే టాలెంటెడ్ ఇక్కడ ఎవరు లేరా, మనకంటే స్కిల్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఎవరు లేరా, కంపెనీకి దొరకరా అనేది మనం థింక్ చేసుకోవాలి. సో అది కంపెనీస్ అలా కూడా థింక్ చేస్తాయి, మనల్ని ఇండియా నుంచి ఎందుకు తెప్పించుకుంటే అంత స్పెషల్ స్కిల్ మన దగ్గర ఏముంది అదొకసారి ఆలోచించాలి మనము. అండ్ ఇంకొకటి, ఇక్కడ మనకి ఇండియా నుంచి తెప్పించుకునే లేబర్ అంటే లేబర్ ఇన్ the sense ఆ కాస్ట్ కంటే ఇక్కడ తక్కువకి దొరుకుతారనమాట. ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళని కొంచెం ట్రైన్ చేసుకుంటే సరిపోతుంది అని మ్యాక్సిమం కంపెనీస్ ఆలోచిస్తాయి, అన్లెస్ వెరీ స్పెషల్ స్కిల్ ఉంటే తప్ప. సో వీటన్నిటి బట్టి మీకు అర్థమై ఉంటుంది ఇక్కడ జాబ్ రావడం అనేది చాలా చాలా కష్టం. అండ్ ఎవరు కూడా అంత రిస్క్ అయితే తీసుకోరు, కంపెనీస్ గురించి నేను చెప్పేది. అండ్ ఇంకా నెక్స్ట్ దాంట్లోకి వెళ్తే అసలు రా జాబ్ రాదా అంటే అలా ఏం లేదు ఫ్రెండ్స్, జాబ్ అయితే డెఫినెట్గా వస్తుంది. కరెక్ట్ పాత్వేలో వెళ్తే మనం ఖచ్చితంగా వస్తుంది. బట్ అంత ఈజీగా అయితే రాదు. ఇండియాలో వచ్చినంత జాబ్ ఈజీగా అయితే ఇక్కడ రాదు మనకి ఇండియా నుంచి అప్లై చేసినప్పుడు. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే లింక్డ్ఇన్ అండ్ వే వేరే ఏమైనా ప్రొఫెషనల్ సోషల్ నెట్వర్కింగ్ సైట్స్ ఉంటే వాటిని అప్రోచ్ అవ్వండి. అండ్ మీరు ఎన్ని వీలైతే అన్ని ఎన్ని వీలైతే అన్ని అప్లికేషన్స్ కానీ మెసేజెస్ కానీ చేయండి. ఇక్కడ మీకు జాబ్ రోల్స్ రో రోల్ జాబ్ రోల్స్ ఏమన్నా మీ ప్రొఫైల్కి తగ్గట్టు ఓపెనింగ్ అనిపిస్తే మాత్రము డెఫినెట్గా ట్రై చేయండి. అందరికీ ఇన్విటేషన్స్ పెట్టండి, అందరితో మాట్లాడుతూ ఉండండి. అండ్ ఈ సెమినార్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, ప్రొఫెషనల్ సెమినార్స్, వాటికైతే అటెండ్ అవ్వండి. And main networking, reference, and ఇంకా నెక్స్ట్ చెప్పే టాపిక్ అదే రిఫరెన్స్. స్ట్రాంగ్ రిఫరెన్స్ ఉంటే మనకి కంపెనీస్ ఆ స్ట్రగుల్ తీసుకోవడానికి కొంచెం థింక్ చేస్తాయి అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రీవియస్ మేనేజర్ ఇప్పుడు ఆస్ట్రేలియా మూవ్ అయిపోయారు, ఇక్కడ వర్క్ చేస్తున్నారు అనుకోండి, మంచి పొజిషన్లో రిక్రూటింగ్ మేనేజర్ ఆ లెవెల్లో వర్క్ చేస్తుంటే మనకి పెద్ద ప్రాబ్లం కాదు. అంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ర్యాపో మంచిగా ఉంటే, మన మీద ఒపీనియన్ మంచిగా ఉంటే, మన గురించి ఫీడ్బ్యాక్ మంచిగా ఉంటే డెఫినెట్గా వాళ్ళు రిఫర్ చేస్తారు. రిఫర్ చేసినప్పుడు కంపెనీస్ పెద్దగా ఆలోచించవు మనల్ని ఇండియా నుంచి ఇక్కడ తెచ్చుకోవడానికి. సో అదొక వే ఉంది. అండ్ ఇందాక నేను చెప్పినట్లు సోషల్ నెట్వర్కింగ్, ప్రొఫెషనల్ నెట్వర్కింగ్ చాలా చాలా బెస్ట్ అనమాట. ఇంకా ఈ Seek వెబ్సైట్ ఉంది. సో Seek వెబ్సైట్లోకి వెళ్ళండి, చూడండి, మీకు ఎక్స్పీరియన్స్ కానీ లేకపోతే మీ జాబ్ రోల్స్ తగ్గట్టు ఏమైనా ఇక్కడ జాబ్ ఓపెనింగ్స్ ఉంటాయి చూడండి, అప్లై చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇంకా నేను నెక్స్ట్ చెప్పబోయే టాపిక్ అది. సో ఇవి ఫాలో అవ్వండి. ఇవి ఫాలో అయితే ఈ పాత్వేస్లో అయితే మనకి జాబ్ రావడానికి నేరో ఎడ్జ్ ఉంటుంది. సో ఆ నేరో ఎడ్జ్లో కూడా మనం గట్టిగా ట్రై చేస్తే వచ్చే అవకాశాలు కొంచెం అయితే ఉంటాయన్నమాట. So next super important thing ఏంటంటే మీరు స్కిల్ అసెస్మెంట్ రెడీ ఉండి అండ్ ఇంగ్లీష్ ఎగ్జామ్ రెడీ ఉంటే ఈ పాత్వేలో అయితే ట్రై చేయొచ్చు. అంటే కంపెనీస్ని కన్విన్స్ చేయొచ్చు. ఇన్ కేస్ మనకి అంటే ఇంటర్వ్యూ ఫేజ్ దాకా వెళ్తే, ఇంటర్వ్యూ ఫేజ్ దాకా వెళ్ళడం కూడా చాలా కష్టం. ఇంటర్వ్యూ ఫేజ్ దాకా వెళ్తే మన కంపెనీస్ కన్విన్స్ చేయొచ్చు, నాకు స్కిల్ అసెస్మెంట్ అయిపోయింది, ఇంగ్లీష్ ఎగ్జామ్ కూడా నేను రాశాను. సో నన్ను తీసుకోవడం వల్ల మీకు ఎంత పె- పెద్ద ప్రాబ్లం కాదు, ప్రాసెసింగ్ టైం ఎక్కువ పట్టదు అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the కంపెనీస్కి ఇక్కడ ఇమిగ్రేషన్ రూల్స్ అయితే తెలియవు. మనం అనుకుంటాం కంపెనీస్కి అన్నీ తెలుసు అనుకుంటాం, బట్ మోస్ట్ ఆఫ్ the కంపెనీస్కి అసలు తెలియదు ఇమిగ్రేషన్ రూల్స్. అన్లెస్ చాలా పెద్ద కంపెనీ లైక్ ఇండియన్ కంపెనీస్ అయితే టీసీఎస్ కానీ ఇన్ఫోసిస్ కానీ అలాంటి కంపెనీస్ అయితే వాళ్ళకి ఇమిగ్రేషన్ సపరేట్ టీమ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకైతే తెలుస్తుంది. బట్ నార్మల్ డొమెస్టిక్ కంపెనీస్ కానీ చిన్న సెటప్స్ కానీ అయితే వాళ్ళకి ఇమిగ్రేషన్ రూల్స్ అయితే ఐడియా లేదు. మనం క్లియర్గా చెప్పాలి వాళ్ళకి. సో ఇంటర్వ్యూ ఫేజ్ దాకా మీరు ల్యాండ్ అవ్వగలిగితే వాళ్ళని అయితే కన్విన్స్ చేయొచ్చు. ఈ రెండు ఉంటే మాత్రం కొంచెం వాళ్ళు ఆలోచిస్తారనమాట. అంటే ఇప్పుడు మనల్ని తీసుకోవడం వల్ల ఇంకా తర్వాత వాళ్ళు ఫర్దర్గా చేసేది ఏమంటే జస్ట్ ఒక recommendation letter or referral letter ఇమిగ్రేషన్కి ఇస్తే సరిపోతుంది. ఇంకా మీ నుంచి కొన్ని డాక్యుమెంట్స్ కావాలి. So skill assessment, English exam రెడీగా ఉంటే వాళ్ళు డైరెక్ట్గా వీసా లాడ్జ్ చేసేయచ్చు, ప్రాబ్లం ఉండదు వాళ్ళకి, ఎక్కువ స్ట్రగుల్ ఉండదన్నమాట. సో ఈ రెండు అయితే మస్ట్ అనమాట. మస్ట్ అంటే మ్యాండేటరీ అని నేను చెప్పట్లేదు, బట్ మనకు ఖచ్చితంగా ఇక్కడ జాబ్ రావాలనుకుంటే ఈ వేలో అయితే ట్రై చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ వస్తే నా స్ట్రగుల్స్, నేను అలానే వచ్చానా అనేది తమ్నైల్ చూసే ఉంటారు. ఎస్, నేను అలానే వచ్చాను. ఇండియా నుంచి ట్రై చేసే నాకు ఇక్కడ జాబ్ తెచ్చుకొని నేను వర్క్ వీసా మీద వచ్చాను. ఆల్మోస్ట్ నేను ఎన్ని ఇయర్స్ ట్రై చేశాను, టూ థౌజండ్ ఎయిటీన్లో నాకు అనిపించింది నేను ఇక్కడ రావాలని. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ట్రై చేస్తే నేను ట్వంటీ ట్వంటీ వన్ నవంబర్కి ఇక్కడికి వచ్చాను. చాలా చాలా అంటే చాలా అప్లికేషన్స్ వేసాను నేను. అండ్ మీకు ఇంకో విషయం చెప్పాలి, నేను రైల్వే సిగ్నలింగ్ డిజైన్ ఇంజనీర్ని. Rarest of the rare skill, అంటే నేను పెద్ద స్కిల్ఫుల్ పర్సన్, నేను తోపు తురుము అని చెప్పట్లేదు, బట్ మా ప్రొఫెషన్లో రీసోర్సెస్ చాలా తక్కువ ఉంటారు. సో ఆస్ట్రేలియా మొత్తం మీద ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు అనుకుంటా రైల్వే సిగ్నలింగ్ ఇంజనీర్స్. అయినా సరే నాకు త్రీ ఇయర్స్ పట్టింది నేను కంటిన్యూస్గా ఈ లింక్డ్ఇన్లో మెసేజ్ పెట్టడము, ఫాలో అప్ చేయడము. And on top of it మాకు నేను వర్క్ చేయాలంటే, మేము డిజైన్ మీద సైన్ చేయాలంటే మాకు లైసెన్స్ కావాలి గవర్నమెంట్ నుంచి. గవర్నమెంట్ ఇన్ the sense ఇక్కడ రైల్ ఆపరేటర్స్ ఉంటారు కదా, వీలేన్ అని, ఎంటీఎం అని, మనకి ఇండియన్ రైల్వేస్ ఉన్నాయి కదా, అలానే ఇక్కడ స్టేట్ వైడ్ రైల్ ఆపరేటర్స్ ఉంటాయి. వాళ్ళు లైసెన్స్ ఇష్యూ చేస్తారనమాట. ఆ లైసెన్స్ ఉంటేనే మేము డిజైన్ మీద సైన్ చేయగలం, వర్క్ చేయగలం. సో నాకు అలాంటి లైసెన్స్ విక్టోరియా స్టేట్ నుంచి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్ నుంచి ఉన్నాయి. అండ్ లోకల్ ఎంటీఎం అని ఉంటుంది, అంటే ఇక్కడ మెట్రో ట్రైన్స్ రన్ చేసే ఆర్గనైజేషన్. ఆ ఎంటీఎం లైసెన్స్ కూడా ఉంది అప్పటికి నాకు. అయినా సరే నాకు త్రీ ఇయర్స్ పట్టింది. అంటే మీకు ఇది ఎందుకు చెప్పానంటే అంత కష్టం అనమాట. అంటే వాళ్ళకి హైలీ క్వాలిఫైడ్ హైలీ క్వాలిఫైడ్ ఉన్నా సరే, స్కిల్ డిమాండ్లో ఉన్నా సరే, rarest of the rare skills అయినా సరే ఇండియా నుంచి ఇక్కడ రావటం అనేది అంత ఈజీ అయితే కాదు. అది మీకు అర్థం అవ్వాలని నా ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పాను.
సో నేను అందరికీ మెసేజ్ చేసేవాడిని. Maximum ninety five percent no replies. Try చేసి ట్రై చేసి ట్రై చేసి మొత్తానికైతే నేను ట్వంటీ ట్వంటీ వన్ జనవరి నుంచి నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తే కంపెనీ వాళ్ళు నాకు ట్వంటీ ట్వంటీ వన్ ఆగస్ట్లో ఏమో వీసా వచ్చింది. అండ్ నేను ట్వంటీ ట్వంటీ వన్ నవంబర్కి ఇక్కడికి వచ్చాను. సో ఆల్మోస్ట్ చూసుకోండి లెవెన్ మంత్స్ పట్టింది నాకు ప్రాసెస్కి. ఈ కంపెనీ వాళ్ళు ఓకే ఇతనికి స్పాన్సర్ చేద్దామని డిసైడ్ అయిన తర్వాత నాకు లెవెన్ మంత్స్ పట్టింది. సో ఇది టైం టేకింగ్ ప్రాసెస్, చాలా ఓపికతో ఉండాలి అండ్ స్ట్రాంగ్ డిటర్మినేషన్తో ఉండాలి. ఖచ్చితంగా రావాలి అనే ఉద్దేశం బలంగా ఉంటేనే మనం ఇక్కడికి రాగలము. ఏదో ట్రై చేద్దాం అంటే అది అంత ఈజీ అయితే కాదు, వెరీ నారో ఎడ్జ్ ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ దీంట్లో ఈ ఫేక్ కన్సల్టెన్సీలు కానీ లేకపోతే ఫేక్ కంపెనీస్ కానీ చాలా ఉన్నాయి. మీకు స్కామ్ అవటానికి చాలా అవకాశాలు ఉంటాయి, చాలా చాలా అవకాశాలు ఉంటాయి. ఎవరైనా మిమ్మల్ని మనీ అడిగితే మాత్రం, అంటే మిమ్మల్ని స్పాన్సర్షిప్ చేస్తాము అని మనీ అడిగితే మాత్రం ninety nine point nine percent అది ఫేక్ అవుతుంది. ఆ కంపెనీస్ ఎవరు మన దగ్గర డబ్బులు తీసుకొని మనకైతే స్పాన్సర్షిప్ చేయవు, అది జెన్యూన్ కంపెనీ అయితే. అండ్ ఇంకొకటి, ఇప్పుడు నేను చెప్పింది మొత్తం ఓన్లీ స్కిల్ఫుల్ జాబ్స్ వరకే. అంటే మీ దగ్గర ఇవి driving jobs, cleaning jobs, farm picking jobs కానీ, ఈ మెకానిక్స్, ఇంకా ఇలాంటి జాబ్స్ ఉంటాయి కదా, వాటికైతే కాదు. ఎందుకంటే అవి అన్స్కిల్డ్ జాబ్స్ అనమాట. సో అదొకటి దృష్టిలో పెట్టుకొని నేను చెప్పింది మోస్ట్లీ ఇప్పటి వరకు ఈ ఇంజనీర్స్ కానీ లేకపోతే ఇంకా మిగతా హెల్త్ కేర్ ప్రొఫెషనల్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్పాను. సో ఇది ఫ్రెండ్స్ నా జర్నీ అయితే అది. నా జర్నీ గురించి కాదు ఈ వీడియో, యాక్చువల్గా ఎంత కష్టం అనేది చెప్పడానికి నేను ఈ వీడియో చేయడం అనేది జరిగింది. సో హోప్ మీకైతే అర్థమైంది అనుకుంటాను. అంత ఈజీ అయితే కాదు, నియర్లీ ఇంపాసిబుల్. బట్ గట్టిగా ట్రై చేస్తే ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పట్టచ్చు. అండ్ మీ స్కిల్ని బట్టి, మీ ఇక్కడ ఉన్న ఓపెనింగ్స్ని బట్టి. అండ్ ఎక్కువ ట్రై చేసే వెబ్సైట్ అయితే Seek dot com, S E E K dot com dot A U. ఆ సీక్ సీక్ డాట్ డాట్ కామ్లోకి వెళ్ళి ఆ సీక్ డాట్ కామ్లోకి వెళ్ళి మీరు జాబ్ ఓపెనింగ్స్ ఏమైనా ఉంటే వాటిని చూసి అప్లై చేసి, మోస్ట్లీ రిప్లై ఏం రాదు, బట్ డిస్హార్టన్ అవ్వకుండా, డిస్కరేజ్ అవ్వకుండా ట్రై చేస్తూనే ఉండాలి, ట్రై చేస్తూనే ఉండాలి. ఆ కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళకు కూడా మనం డైరెక్ట్ మెయిల్ పెట్టచ్చు. ఇన్ కేస్ వాళ్ళ మెయిల్ ఐడి ఉంటే హెచ్ఆర్ మెయిల్ ఐడి ఏమైనా మెన్షన్ చేస్తే దాంట్లో డైరెక్ట్ మెయిల్ పెట్టచ్చు. మీరు యాస్పిరేషన్ ఎంత స్ట్రాంగ్ ఉందో దాంట్లో చెప్పచ్చు. కవర్ లెటర్ అవసరం లేదు యూజువల్లీ ఆస్ట్రేలియాకి, బట్ మీరు అనుకుంటే మాత్రం కవర్ లెటర్ లాగా మీ యాస్పిరేషన్స్ ఏంటి, ఎందుకు రావాలనుకుంటున్నారు, ఎందుకు రీలొకేట్ అవ్వాలనుకుంటున్నారు, మీ క్వాలిఫికేషన్ ఏంటి, సర్టిఫికేషన్స్ ఏంటి, ఇవన్నీ పెట్టేసి ఆ జాబ్ రోల్ మీకు ఎలా యాప్ట్గా ఉందో ఒకసారి పెట్టేసి పంపిస్తే కన్సిడర్ చేసే అవకాశాలు ఉంటాయి. అది కూడా నేరో నేరో, ఎందుకంటే ఇక్కడ పిఆర్ ఉండి అన్ని స్కిల్స్ ఉండి క్వాలిఫికేషన్స్ ఉంటేనే జాబ్ రావటం చాలా కష్టం. త్రీ ఫోర్ మంత్స్ పడుతుంది అన్నీ ఇక్కడ లీగల్గా ఫుల్ టైం వర్కింగ్ రేట్స్ ఉంటాయి. ఇంకా ఇండియా నుంచి రావటం అంటే ఆలోచించుకోండి. నేను ఇది డిస్కరేజ్ చేయడానికి చెప్పట్లేదు, ఉన్న వాస్తవం అయితే అది. బట్ రైట్ మైండ్ సెట్తోని, రైట్ స్ట్రాటజీతోని అండ్ స్ట్రాంగ్ రిఫరెన్స్తోని ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా తొందరలో కాకపోయినా కొంచెంసేపు వెయిట్ చేసైనా సరే ఖచ్చితంగా వస్తుందని నా ఒపీనియన్. సో అది ఫ్రెండ్స్, ఇండియా నుంచి జాబ్ ట్రై చేస్తే వస్తుందా రాదా అనే దానికి ఎక్స్ప్లెనేషన్. హోప్ మీకైతే అర్థమైందని నేను అనుకుంటున్నాను. నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తాను. Thank you so much for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, see you, జై హింద్.